అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ప్రజలకి ఏం చేయలే, ఈయనన్ను వచ్చి చేస్తాడని అంతే.
ఇప్పుడు రాజంపేటలో మీకేం అభివృద్ధి కావాలనుకుంటున్నారు?
మాకు కరెంట్ అభివృద్ధి లేదు, రోడ్ల అభివృద్ధి లేదు, నీళ్ళ సప్లై లేదు.
ఇప్పుడు రాజంపేట జిల్లా పక్కకి వెళ్ళిపోయింది కదా, దాని మీద మీ ఫీలింగ్ ఏందా?
అందువల్ల ఫెయిల్యూర్ అయిపోయింది రాజంపేట, వాల్యూ లేదు.
అంతేనా?
అండమాన్ జైలు మాదిరి ఉంది రాజంపేట. అది
ఎందుకని జిల్లా పక్కకి వెళ్ళిపోతే మీరు ఏం చేస్తున్నారు? అది
జనాలు ఏం చేస్తారు? రాజకీయ నాయకులే సరిపోయా? జనాలు ఏం చేయలేరు, వాళ్ళే అన్నీ చేసుకునేది ఇప్పుడు.
ఇప్పుడు రాయచోట్లో ఉంది ఏంది, రాజంపేటలో లేనిది ఏంది?
అట్లా రాజంపేటలో అభివృద్ధి కావాలంటే ఉండాది, అడవి అభివృద్ధి కావాలంటే రాయచోటికి పోయినది అట్లా.
అంతేనా?
అంతే మార్గం అదే.
ఇప్పుడు ఈ ఆర్ఎస్ రోడ్ అనేది చాలా దారుణంగా ఉంది, దాన్ని ఎందుకు వైండింగ్ చేయట్లేదా?
మన ఫండ్స్ లేవంటాను కదా, అందువల్ల అభివృద్ధి కాల రాజంపేట. అది దీని సబ్జెక్ట్ అంతే, ఇంకేం లేదు.
అంతేనా? నెక్స్ట్ ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే పరిస్థితి ఏంది ఇక్కడ?
ఎమ్మెల్యే ఎవరైంది వాళ్ళకే తెలియదు, మనకెట్ట తెలుస్తుందా?
అంతేనా?
మామూలు తెలుగుదేశం వచ్చి అభివృద్ధి వాళ్ళకే తెలియడం, గెలుచుమా లేదా అని రాజకీయ నాయకులకే తెలియడం లే.
ఎవరికి,
అట్లా
ఏ పార్టీ వాళ్ళకి?
అన్ని పార్టీలు అట్టే ఉన్నాయి, నేనా నువ్వా అని. అది
ఫైనల్గా ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
చంద్రబాబు వస్తే మేలే, కానీ వస్తుందో రాదు మనకు తెలియదు కదా.
అదే మీ ఫీలింగ్
ఇంక ప్రజలు ఎట్ట మాట్లాడతారో ఎట్ట చేసుకుంటారు అది కదా.
అంటారా? పథకాలన్నీ బాగున్నాయి అంటున్నారు కదా.
పథకాలు అందరికీ రావు కదా, వచ్చేది హరిజన్స్కు, కొదం కులానికి ఎవరికి ఈరు కదా. ఏ గవర్నమెంట్ వచ్చినా అంతే, పథకాలు వాళ్ళకే, మనకి ఈరు, ఇతర కులాలకు తెలియదు ఇచ్చేది.
అంతేనా? చదువుకున్న నిరుద్యోగులకు ఏం కావాలనుకుంటున్నారు మీరు?
వాళ్ళు ఉద్యోగాలు వస్తే మేలు, ఇచ్చేది ఎవరు?
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఏడుందా? అండమాన్ దీవి అయిపోయింది మంది అట్లా.
Please like and subscribe Eagle Andhra.